పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జతగా 10వ జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే తీసుకురావాలి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హ్మ్.
పిన్నిబోయిన సూర్య అశోక్ యాదవ్ గారు, రెంటాల, రెండుచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కూడా లాగరా. హ్మ్. హ్మ్. చెప్తాడు. చాలు ఆపేయకండి. ఫస్ట్ వచ్చేస్తాయి అన్న.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లాగా బాగా గట్టిగా అవుతుంది. ఫస్ట్ ప్లేస్ అయింది. అది ఎంత ఎంత తెలివితేటలు తిప్పుతున్నాడు చూసావా? ఇలా వెళ్ళి అటు తీసుకుని వస్తున్నాడు.
10వ జత వారు బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎవరైనా నుంచుని చూడు, నుంచుని చూడు.
బండి మీద చేతులు వేయకూడదండి.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రావాలి.
బరువు కాదు అసలు అంటుకోకూడదు, బండి ముట్టుకోకూడదు.
బండి అంటుకోకూడదు.
అంతే తోసినట్టే,
బండి ముట్టుకుంటే తోసినట్లు లెక్క.
బండి ముట్టుకోకూడదు.
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ ఊరు నుండి వచ్చినాయి కొన్ని మొక్కలు వచ్చినాయా? ఇప్పుడు వచ్చినాయి. కావూరులో పెట్టారు నిన్న, మొన్న
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఇది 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 పోటీ అంటే. 14 రౌండ్లు వస్తాయి. అరే
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిన్నిబోయిన సూర్య అశ్విన్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం పల్నాడు జిల్లా తీసుకురావాలండి మీ జతని. 4 నిమిషముల ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక రెండు రెండు ఇప్పుడు తప్పకుండా.
3 నిమిషములు ఉన్నది.
నొప్పి వచ్చేసిందిరా.
అవతల దానికి సరైంది కాదు ఎద్దు.
ఉమ్.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. అటువైపు టేప్ తీసుకెళ్లాలా? చూడండి, 2 నిమిషములు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఫస్ట్ ప్లేస్ రావాలి.
అస్సాం క్రాస్ ఉందా? ఉందా లేదా? సరే సరే, ఒక్క నిమిషము ఉన్నది. ఆ క్రాస్ ఎంత ఉందో తెలియాలండి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత చివరికి వెళ్ళి మరలా తిరిగి 134 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగే
ఇది లాగేసిద్ది, లాగేసిద్ది కదా. ఆ?
30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తికొండ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
Just miss.